ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా సంచలనం రేపిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. సంక్రాంతి పండుగ వేళ రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ పదిహేడు ఏ చుట్టూ తిరిగిన ఈ వివాదం ఇప్పుడు క్లైమాక్స్కు చేరుకుంది. అసలు సెక్షన్ పదిహేడు ఏ అంటే ఏమిటి మరియు చంద్రబాబు అరెస్టు విషయంలో ఇది ఎలా కీలకమైంది అనే అంశాలను పరిశీలిస్తే ఆసక్తికర విషయాలు వెలువడతాయి. అవినీతి నిరోధక చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణ ప్రకారం చేర్చబడిన సెక్షన్ పదిహేడు ఏ ప్రకారం ఏ ప్రభుత్వ అధికారి లేదా ప్రజాప్రతినిధిపై అయినా దర్యాప్తు ప్రారంభించాలంటే సంబంధిత ప్రభుత్వం అనుమతి తప్పనిసరి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తీసుకున్న ఈ నిర్ణయంపై దర్యాప్తు చేసేందుకు అప్పటి ప్రతిపక్ష ప్రభుత్వం ఈ అనుమతి తీసుకోలేదని ఆయన తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో వాదించారు. ఈ అంశంపై దేశ అత్యున్నత న్యాయస్థానంలో సుదీర్ఘ చర్చ జరిగింది. గతంలో ద్విసభ్య ధర్మాసనం భిన్నమైన తీర్పులను ఇవ్వడంతో ఈ కేసు మరింత క్లిష్టంగా మారింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సీజన్ నాటికి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇటీవల విజయవాడలోని ఏసీబీ కోర్టులో ఏపీ సిఐడి ఒక కీలక పిటిషన్ దాఖలు చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు పాత్రకు సంబంధించి సరైన ఆధారాలు లభించలేదని దర్యాప్తు సంస్థ పేర్కొంది. దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ అంటే వాస్తవ పొర పొరపాటుగా పరిగణించాలని కోరుతూ కేసును మూసివేయాలని సిఐడి కోరింది. దీన్ని దీన్ని ఏసీబీ కోర్టు అంగీకరిస్తూ చంద్రబాబుతో పాటు మరో ముప్పై ఆరు మంది ఈ కేసు నుంచి విముక్తి చేస్తూ క్లీన్ చిట్ ఇచ్చింది. మరోవైపు సుప్రీంకోర్టులో కూడా సెక్షన్ పదిహేడు ఏ రాజ్యాంగబద్ధతపై కీలక చర్చ జరిగింది. ఒక వర్గం న్యాయమూర్తులు దర్యాప్తుకు మద్దతు ముందస్తు అనుమతి అవసరమని అభిప్రాయపడగా, మరొక అవినీతి కేసులో ఇది ఆటంకంగా మారుతుందని భావించారు. అయితే ఏపీ ప్రభుత్వం స్వయంగా కేసును ఉపసంహరించుకోవడంతో ఇప్పుడు చంద్రబాబు అరెస్టు మళ్లీ జరుగుతుందా అన్న ఊహాగానాలకు తెరపడినట్లయింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయనపై ఉన్న ఆరోపణలు మింగిపోవడంతో ఇది ఆయనకు మరియు తెలుగుదేశం పార్టీకి పెద్ద రాజకీయ ఊరటగా మారింది. కానీ విపక్ష పార్టీ అయిన ysrcp దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అధికారంలో ఉన్న వ్యక్తులు తమపై ఉన్న కేసులను అక్రమంగా తొలగించుకుంటున్నారని మరు వారు ఆరోపిస్తున్నారు. చట్టపరమైన పోరాటం కొనసాగిస్తామని ప్రకటించారు. ఏది ఏమైనా గతంలో రాజమండ్రి జైల్లో యాభై రెండు రోజులు యాభై రోజులు గడిచిన చంద్రబాబు నాయుడు ఈ సంక్రాంతి పండుగ వేళ కోర్టు ఇచ్చిన ఈ తీర్పు తిరుగులేని విజయంగా కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు లేవని కేసుల ముగింపు స్పష్టం చేసింది. సెక్షన్ పదిహేడు ఏ కవచం మరియు ఏసీ సిఐడి తాజా నివేదికలో ఆయన తన రాజకీయ ప్రస్థానాన్ని మరియు వేగవంతం చేసే అవకాశం ఉంది.